హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇడ్లీ అండి. ఇడ్లీ అంటే ఇడ్లీ తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, అంత టేస్టీగా ఉంటాయండి. కొందరు పిల్లలు కానీ పెద్దలు కానీ అమ్మ ఇడ్లీనా అని అంటారు కదా, ఇలా చేసి పెట్టండి, హ్యాపీగా తింటారండి. ఇడ్లీ తినని వాళ్ళు కూడా అంత టేస్టీగా ఉంటాయి. చూడండి, మనకి ఇడ్లీ చూస్తేనే తెలుస్తుంది కదా, పాంజీగా చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. మనకి ఇంట్లో పొట్టు మినపప్పుతో చేసినా కాబట్టి టేస్ట్ సుతం ఇంకా డబుల్ ఉంటుందండి, అంత బాగుంటుంది. ఈ ఇడ్లీలు ఇలా ఓసారి మీరు సుతం చేసుకోండి. ఇప్పుడు దీన్ని తయారు చూద్దాము. చూసేయండి వీడియోని కిట్ చేయకుండా. ఒక 3 కప్పుల మనం ఇడ్లీ రవ్వ తీసుకోవాలి. నేను మినపప్పు ఒక కప్పు నానబెట్టుకున్నాండి. మినపగుండ్లు అంటే 8 గంటలు మనం మినపగుండ్లు నానబెట్టుకోవాలి. నేను ఏ కప్పుతోటి రవ్వ తీసుకున్నానో అదే కప్పుతోటి ఒక కప్పు మినపగుండ్లు 8 గంటలు నానబెట్టుకున్నా. మనం మినపప్పు పట్టుకునే ముందు ఇడ్లీ రవ్వని కడుక్కొని దాన్ని పక్కకు ఉంచుకోవాలి. మనం పప్పు పట్టుకునే లోపు కొంచెం నానుతుంది. ఇప్పుడు మనం పప్పు పట్టుకున్నది ఆ ఇడ్లీ రవ్వలో వేసుకోవాలి. చూడండి, మనం పిండి అంతా వేసుకోవాలి. మనం పొట్టు మినపప్పుతో చేస్తున్నాం కాబట్టి మనకి ఇది చాలా హెల్త్ పరంగా చాలా మంచిదండి. మనకి ఇంట్లో ప్రోటీన్ ఉంటుంది, ఎక్కువ ఫైబర్ దొరుకుతుంది, చాలా అంటే చాలా మంచిదండి. పొట్టుతోటి మినపగుండ్లు కానీ మినపప్పు కానీ దొరికిందంటే పొట్టుతోటి చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి అంతా కలిపేసుకోవాలి. రవ్వను మనం మినపపప్పు పట్టుకున్నాం కదా, దాన్ని అంతా బాగా చేతనే కలుపుకోవాలి. అప్పుడే మనకు చాలా బాగా ఉదయానికి పులుతుందండి. అందుగురించే చేతనే బాగా కలిపేసుకొని ఇప్పుడు దాన్ని మూత పెట్టేసి పక్కకు ఉంచుకోవాలి. పక్కకు ఉంచుకుంటే మనకు ఉదయానికి చక్కగా రెడీ అవుతుంది. ఇప్పుడు మనం ఫస్ట్ చట్నీ చూద్దాము. నేను ఒక హాఫ్ కప్పు పల్లీలను ఏంపి పొట్టు తీసుకున్నా, ఒక హాఫ్ కప్పు పుట్నాలు, ఒక హాఫ్ కప్పు పల్లీలు వేసుకున్నాక అట్లనే ఒక 5-6 ఎల్లుల్లిపాయలు, ఒక జీలకర్ర ఒక హాఫ్ స్పూను వేసుకొని నేను ఒక 10 గల పచ్చిమిర్చి, ఒక టమాటా సుతం వేంపుకున్న అవి సుత వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని దాన్ని మెత్తగా పట్టుకోవాలి చట్నీ. చూడండి, అట్లా పట్టుకున్నాక మనం ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తీసుకొని మీకు తగినంత వాటర్ వేసుకుంటే వేసుకోండి. ఇప్పుడు దాంట్లో కొంచెం లైట్గా పోపు చేసుకుందాము. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని పోపుని మనం ఏం చేసుకొని మనం పోపు అంతా చట్నీలు వేసుకొని ఇప్పుడు దాన్ని ఒకసారి కలిపేసుకొని దాన్ని పక్కకు పెట్టుకుందాము. చూడండి, చట్నీ రెడీ అయింది మనకు ఇడ్లీలకు. ఇప్పుడు అది పక్కకు పెట్టేసి అదే ప్యాను మనం కడుక్కొని మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల పచ్చిశనగపప్పు వేసుకోవాలి. వేసుకున్నాక మనకు పప్పులు అవి వేగినాక అట్లనే ఒక పావు కప్పు మనం పెసరపప్పు సుధా తీసుకోవాలి. పెసరపప్పు పావు స్పూన్ అంటే పావు కప్పు అంటే మనకు స్పూన్ పరంగా చెప్తే 4 టేబుల్ స్పూన్లు అవుతుందండి. ఇప్పుడు మనం పప్పులు వేగినాక కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. అట్లనే కొంచెం కరివేపాకు, కొత్తిమీర సుధా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు మనకు అదంతా పప్పులున్న వేగినాకనే మనం క్యారెట్ వేసుకోవాలి. ఇప్పుడు మనకు ఆ పప్పులో విడిగి సరిపోను సాల్ట్ వేసుకోండి. నేను ఒక స్పూను సాల్ట్ వేసుకున్నా. సాల్ట్ వేసుకున్నాక అదంతా కొంచెం వేగినాక ఇప్పుడు క్యారెట్ వేసుకోవాలి. నేను ఒక క్యారెట్ తురుముకున్నట్ల మనం క్యారెట్ తురుముసుతాం. వేసుకున్నాక ఒకసారి అంతా కలుపుకోవాలి. మనకు క్యారెట్ తురుము తొందరగా కుక్ అవుతుంది కాబట్టి దాన్ని ఎక్కువ ఏంపకున్న మంచిదే. ఇప్పుడు మనం కొంచెం పసుపు వేసుకోవాలి, ఒక పావు స్పూన్ దాకా వేసుకొని మనం అదంతా ఒకసారి పోపు అంతా కలుపుకోవాలి. పోపు అంతా చక్కగా ఫ్రై కావాలి. చూడండి, అట్లా ఫ్రై అయితే సరిపోయిద్ది, మనకి ఎక్కువ కుక్ కాకుంటే. ఇప్పుడు దాన్ని మనం పిండి చూడండి, మనకు చక్కగా పులిసి ఉన్నది. పిండి అంతా మనం ఒకే డైరెక్షన్లో దాన్ని పిండిని కలుపుకోవాలి. అయితే మీకు పిండి గిట్లా అదంతా చేయకపోతే కొంచెమే చేయాలనుకుంటే అప్పుడు మందం మనం వేరే గిన్నెలో కొంచెం తీసేసుకొని పోపు కలుపుకొని మనం ఇడ్లీలు అన్నది పెట్టేసుకోవచ్చు. నేను ఇడ్లీ మన పొంగనాలు రెండు చేస్తా కాబట్టి నేను అంత పిండిలో కలుపుకుంటున్నా. ఇప్పుడు ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. మనం ఇదే పిండితోటి పొంగనాలు సుధా చేసుకోవచ్చండి, సూపర్గా ఉంటాయి. నేను పొంగనాలు ఇడ్లీలు రెండు చేస్తా కాబట్టి నేను అంత పిండిలో కలిపేసుకున్నా. ఇప్పుడు మనం పోపు అంతా పిండిలో బాగా కలుపుకోవాలి. రవ్వల ఇడ్లీ రవ్వలో కలుపుకున్నాక చూడండి అట్లుంటుంది. ఇప్పుడు మనం దాన్ని పక్కకు పెట్టి ఇడ్లీ స్టాండ్ తీసుకొని మనం ప్లేట్లకు కొంచెం ఆయిల్ అన్నది అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకున్నాక మనం ఒక చిన్న గంటె తీసుకొని ఒక గంటెడు మనం ఇడ్లీ మూలలో పెట్టుకోవాలి. చూడండి, అట్లా కొంచెం ఎలుతుంచుకుంటే మనకు ఉడికే వరకు రెండుగా అవుతుందండి. అందుగురించే మనం ఇడ్లీలు పెట్టేటప్పుడు మనం ఆ గిన్నెలలో కొంచెం ఎలుతుంచుకోవాలి, మరీ రెండుగా పెట్టేయద్దు. చూడండి, అట్లుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం అన్ని గిన్నెలకు అయ్యే విధంగా పెట్టుకోవాలి ఇడ్లీలన్నీ. చూడండి, అన్ని స్టాండ్లలో పెట్టినాక మనం అది గిన్నెలో నేను ఒక హాఫ్ కప్పు అర లీటరు వాటర్ వేసి బాయిల్ చేసుకున్న. మనకు వాటర్ మరుగుతున్నప్పుడు మనం ఇడ్లీ స్టాండు అందులో పెట్టుకొని క్యాప్ పెట్టేసి ఒక 20 నిమిషాలు దాన్ని ఇడ్లీలను ఉడికించుకుంటే సరిపోయిద్దండి.
20 నిమిషాల తర్వాత మనం తీసి చూస్తే మనకి ఇడ్లీలన్నీ చక్కగా ఉడుకుంటాయి. మనకి ఇట్లా ముట్టినప్పుడు పదన అంటకూడదు, అంటే పచ్చిగా ఉన్నట్టు అంటుతుంది చూడు, అట్లా అంటకూడదు. మనం ఒకటి 4 స్పూన్ తోటి అట్లా పెట్టి చూస్తే మనకు దానికి అంటకూడదు. అప్పుడే ఇడ్లీలు అన్నవి పర్ఫెక్ట్ ఉడికినట్టు. మనకి ఇడ్లీలు అన్నవి చక్కగా ఉడకపోతే ఇడ్లీ గట్టిగా ఉంటుందండి. ఇడ్లీ మంచిగా ఉడికితేనే పాంజీగా చాలా బాగుంటుంది. మనకి ఇడ్లీ సుతం పొంగి చాలా పెద్ద సైజులో వస్తుంది. అందుగురించే ఇడ్లీలని మనం పర్ఫెక్ట్ ఉడికించుకోవాలి. 20, 22 నిమిషాలు, 25 నిమిషాలు అట్లా ఉడికించుకున్నా పర్లేదు. మీ ఇడ్లీ పాత్రను బట్టి మనం ఇడ్లీలు అన్నవి ఉడుకుతాయి. ఇప్పుడు మనం ఇడ్లీలన్నీ రిమూవ్ చేసుకుందాము కొంచెం చల్లారినాక. చూడండి, ఇడ్లీలన్నీ మనం ప్లేట్లకు తీసుకొని పిల్లలకు, మీ ఇంట్లో వాళ్ళకి ఇలా సర్వ్ చేయండి. ఇడ్లీ అమ్మ ఇడ్లీ అన్న వాళ్ళు మళ్ళీ అడిగి ఇంకో రెండు ఎక్కువ పెట్టించుకుంటారండి. అంత బాగుంటాయి ఇడ్లీలు ఇవి. ఇలా ఓసారి మీరు సుతం కంపల్సరీ చేసుకోండి, మీకు సుతం బాగా నచ్చుతాయి. పిల్లలైతే మళ్ళీ మళ్ళీ చేయమంటారు చూడండి, అంత బాగుంటాయి. మనం చట్నీ తోటి మీకు నచ్చిన చట్నీ తోటి సర్వింగ్ చేయచ్చు. పల్లి చట్నీ నేనైతే ఈ చట్నీ చేసిన చాలా టేస్టీగా చాలా బాగుంది. ఇడ్లీలన్నీ మనం అన్నీ రిమూవ్ చేసుకొని పిల్లలకు పెట్టింది ఉంటే చాలా బాగుంటుందండి టేస్టీగా. మనకు పొట్టు దాంతో చేసినాం కాబట్టి హెల్త్ పరంగా వస్తాం చాలా మంచిది. ఇలా కంపల్సరీ చేసుకోండి. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. చాలా బాగుంటాయండి ఇడ్లీలు అయితే కంపల్సరీ ఇలా ఒకసారి టేస్ట్ చేయండి.